Welcome back to Top T V Telugu. Prudhvi eliminate అయిన విషయం తెలిసిందే. ఇప్పుడే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చారనమాట పృథ్వి. మరి పృథ్వి ఎలిమినేట్ అవ్వడం మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది, ఫెయిర్ ఎలిమినేషన్ అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చూడండి ఎంతమంది జనాలు వచ్చారో పృథ్వీని చూడడానికి. సో చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు పృథ్వి ఎలిమినేట్ అవ్వడం ఏంటని చెప్పేసి. చాలామంది విష్ణు ఎలిమినేట్ అయితే బాగుంటుందని కూడా చాలా మంది చెప్తున్నారనమాట. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు గ్రాండ్ ఎంట్రీ అయిపోయిన వెంటనే మనకి ఇంటర్వ్యూ కూడా ఇస్తాడు. ఇంటర్వ్యూ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది కూడా కమెంట్ చేయండి. సో మరి పృథ్వి ఏమంటాడు, నాకు లోపలే ఫుల్ ఫైర్ చూపించాడు, మరి బయట ఎలా ఉంటుంది, సో బయట ఏం మాట్లాడతారని అయితే నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. అంటే ఎవరైనా తిడతారా లేదంటే ఏం జరుగుతుందని అయితే వెయిట్ చేస్తున్నాను. సో గ్రాండ్ ఎంట్రీ అయితే ఇంకా జరుగుతుందన్నమాట. సో జనాలంతా చాలామంది చూడడానికి వచ్చారనమాట మన పృథ్వీని చూడడానికి. బట్ నేను హౌస్లో ఉన్నప్పుడు అయితే కొంచెం పృథ్వి ఎలా పడితే అలా మాట్లాడేవాడు అని ఫీల్ అయ్యాను. బట్ బయటకు వచ్చిన తర్వాత చాలా మంచిగా ఉన్నాడు ఇప్పటివరకు ఉన్న జనాలతో మాత్రం. సో గ్రాండ్ ఎంట్రీ అయితే అయిపోయింది కదా. సో అయిపోయిన వెంటనే మనకి ఇంటర్వ్యూ అయితే అప్లోడ్ చేస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.